నమస్తే అండి, మీరు చూసే ఉంటారు కదా నా తమ్నేల్, 18,000 పెట్టుబడితో 10 లక్షలు నేను ఎలా సంపాదించాను అనేది ఈరోజు మీకు నేను క్లియర్గా చెప్పబోతున్నాను. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, వీడియో చివరి వరకు చూడండి. సో నేను చెప్పేది ఏంటంటే, దాదాపు నా యూట్యూబ్ జర్నీ అనేది 2017 ఆరు నుంచి స్టార్ట్ అయి ఉంటుంది. బట్ నేను డబ్బులు సంపాదించింది మాత్రం దాదాపు 18-19 నుంచి అయి ఉంటుంది. సో ఇదే ఫోన్ Samsung M31. So ఇది 2020 నుంచి నేను వాడుతున్నాను. ఎక్కువ అప్పటి నుంచే నాకు కొంచెం ఎక్కువ డబ్బులు రావడం కూడా జరిగింది. 2019 ఆ టైంలో నాకు అది శాంసంగ్ మొబైలే ఉండేది, J7 Max ఉండేది. దాని నుంచి కూడా చాలా వీడియోస్ అప్లోడ్ చేశాను. బట్ అది 1 ఇయరే, మ్యాక్సిమం ఇంకా 5 ఇయర్స్ నేను ఈ శాంసంగ్ M31 నుంచే కాబట్టి నేను ఎక్కువ దీని పేరే చెప్తాను. స్టిల్ వర్కింగ్, ఇప్పటికి కూడా నా వీడియోలన్నీ కూడా నేను ఇదే మొబైల్లో ఎడిటింగ్ చేస్తాను. సో నేను వాడడం వేరే ఫోన్ వాడతాను, బట్ ఎడిటింగ్ పర్పస్ మాత్రం ఇదే వాడతాను. దీంట్లో అన్ని యాప్స్ ఉంటాయి, దీని నుంచి అప్లోడ్ చేస్తాను నేను. సో ఎలా చేస్తాను ఏంటంటే, యాక్చువల్గా నాకు యూట్యూబ్ ఛానళ్ళు 3 ఉన్నాయి. సో మూడిట్ల నుంచి రెవెన్యూతో పాటు అఫిలియేట్ మార్కెట్ కూడా వచ్చిందనమాట. అఫిలియేట్ మార్కెట్ నుంచి కూడా కొంత అమౌంట్ వచ్చింది. 10 lakhs కాదు, 10 lakhs పైనే నాకు ఎర్న్ చేశాను. అన్నీ కూడా కేవలం మొబైల్తోనే. సో ఏం చేశాను, నా యూట్యూబ్ ఛానల్ ఏంటంటే, నాకు కొన్ని ఫుడ్ ఛానల్ ఒకటి ఉంది, రెగ్యులర్ న్యూస్ ఛానల్ ఒకటి ఉంది, ఇంకా వేరే రెగ్యులర్గా నాకు నచ్చిన కంటెంట్ కూడా చేస్తూ ఉంటాను. బట్ ఎక్కువ మాత్రం నేను ఎక్కువ న్యూస్ బేస్డ్ మీదనే ఎక్కువ వచ్చిందనమాట. సో అది ఎలా చేసేది అనేది ఆ జర్నీ మొత్తం మీకు చెప్తాను. నేను వాడిన యాప్స్, ట్యూటోరియల్స్ కూడా మీకు చెప్తాను, మీరు కూడా తెలుసుకోవచ్చు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, ఇంకోటి నేను డైలీ 1 అవర్ కంటే తక్కువనే కష్టపడేదండి. ఏదో అంత వచ్చినాయంటే ఏదో మీరు పెద్ద పెద్దగా రోజుకు 5 గంటలు 10 గంటలు కష్టపడడం అంత సీనే లేదు. కేవలం నేను రోజుకు 1 అవర్ కంటే తక్కువనే, ఒక గంట లోపే నేను కష్టం. అది కూడా ఏంది, ఎర్లీ మార్నింగ్ రోజు 4 o'clock లేసి 4 to 5 మాత్రమే నేను కష్టపడేది మార్నింగ్ టైంలో. మ్యాక్సిమం నేను చేసిన దాంట్లో దాదాపు వీడియోలు నేను ఒక 1000 వీడియోల దాకా చేసి ఉంటాను. 1000 వీడియోలలో కూడా ఎక్కువ శాతం నేను మార్నింగ్ 4 to 5 o'clock మధ్యలో లేసి ఆ న్యూస్ చదివి దాన్ని రికార్డ్ చేసి దాన్ని అప్లోడ్ చేసి టైటిల్ పెట్టి తమ్నేల్ పెట్టి అంటే మ్యాక్సిమం 1 అవర్లో అయిపోయింది. సో ఇది నా జర్నీ అనమాట. సో దీంట్లో నేను ఈ మొబైల్లో నేను first of all screen recording కోసం మొబైల్లో ఏదైనా ఆర్టికల్ న్యూస్ ఏమైనా ఉంటే నేను న్యూస్ ఫస్ట్ ఆఫ్ ఆల్ సెలెక్ట్ చేసుకునేది. సెలెక్ట్ చేసుకున్నాక స్క్రీన్ రికార్డింగ్ కోసం ఆండ్రాయిడ్ మొబైల్లో చాలా స్క్రీన్ రికార్డింగ్ యాప్స్ ఉంటాయి. మొబిజన్ కానీ A to Z కానీ రకరకాలు ఉంటాయి. ఎక్కువ నేను వాడిన ఆ రెండు కాబట్టి చెప్తున్నాను. ముందు ఇదంతా స్క్రీన్ రికార్డ్ ఆన్ చేసి నేను మైక్ కూడా ఏం లేదు, ఇంటర్నల్ మైక్తోనే. ఇప్పుడు ఏదో కొత్తగా మైక్ పెట్టుకున్నాను కానీ ఈ మొబైల్కి నేను మైక్ ఏం వాడలేదు, ఇంటర్నల్ మైక్తోనే మంచిగా వాయిస్ రికార్డ్ అయింది.
అలా చేసి రికార్డ్ చేసిన తర్వాత దాన్ని కైన్ మాస్టర్లో ఎడిటింగ్ చేసేవాడిని. టోటల్గా కైన్ మాస్టర్లోనే, అంటే కొన్ని మనకు తప్పులు కానీ లేకపోతే మధ్యలో కొన్ని తీసేయాల్సినవి యాడ్ చేయాల్సినవి ఏమున్నా కానీ నేను కైన్ మాస్టర్లోనే ఎడిటింగ్ చేసి కైన్ మాస్టర్ నుంచి వీడియో ఎక్స్పోర్ట్ చేసి నేను యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేసేవాడిని. దాని తర్వాత తమ్నైల్ కోసం నేను పిక్సెల్ ల్యాబ్ అని ఉంటుంది, ఆండ్రాయిడ్లోనే ఉంటుంది, పిక్సెల్ ల్యాబ్ వాడాను. ఈ పిక్సెల్ ల్యాబ్తో నేను తమ్నైల్ తయారు చేసి అప్లోడ్ చేసేవాడిని. ఇవన్నీ తీయడానికి మనకు, ఇవన్నీ ఒకే దగ్గర చేయడానికి మనకు యూట్యూబ్ది వైటీ స్టూడియో అని ఉంటుంది. సో వైటీ స్టూడియో కూడా ఆండ్రాయిడ్ దీంట్లోనే, సిస్టమ్ ఏం లేదు, నా కంప్యూటర్ లేదు, ఓన్లీ ఫోన్లోనే దీంట్లో చేస్తుంది. అది కూడా చేసి తమ్నైల్ చేసిన తర్వాత మనకు దాంట్లో టైటిల్ ఒకటి ఉంటుంది, డిస్క్రిప్షన్ ఉంటుంది, ట్యాగ్స్ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ కూడా నేను మొబైల్లో నా సొంతంగా పెట్టేవాడిని. ఏదో ఎక్కడి నుంచి కాపీ చేసి పెట్టి, చాలామంది ఏంటంటే కొన్ని యాప్స్ ఉంటాయి ఆండ్రాయిడ్లో ట్యాగ్స్ జనరేట్ చేయడానికి, వీడియో డిస్క్రిప్షన్ జనరేట్ చేయడానికి, ఇవన్నీ రీసెంట్గా వచ్చినాయి. బట్ ఇవన్నీ ఏం లేదండి, ఎందుకంటే కంటెంట్ మనకు తెలుసు కాబట్టి ఏముందనేది దాని తగ్గట్టు మన ఓన్గానే మనం ట్యాగ్స్ క్రియేట్ చేస్తేనే బాగుంటుందని చెప్పి నేనే ట్యాగ్స్ క్రియేట్ చేసి పెట్టేవాడిని. సో అన్నీ చేసి ఇట్లా చేయడం వల్ల నాకు ఇదంతా సాధ్యమైంది. మీకు చెప్పే దాంట్లో కూడా ప్రతి ఒక్కటి కూడా నేను ట్యూటోరియల్ చేస్తాను, ఎలా చేయాలి ఏంటంటే. ఇప్పుడు ఏంటంటే ఒకసారి మీకు టోటల్గా నా జర్నీ చెప్తున్నాను అంతే ఈ వీడియోలో, ఇదే అనమాట. సో చూసారు కదా, కేవలం 18,000 మనం అనుకుంటే ఏదైనా చేయొచ్చు. దానికి చాలామంది నా ఫ్రెండ్స్ చాలామంది కూడా లేదు యూట్యూబ్ ఛానల్ రన్ చేయాలంటే పెద్ద కెమెరా ఉండాలి, పెద్ద పెద్ద రూమ్ సెటప్ ఉండాలి, మైక్ ఉండాలి, ఇవన్నీ అన్నారు. అసలు ఇంపాసిబుల్, నీకు పాసిబుల్ కాదని చెప్పి నన్ను చాలామంది డిసప్పాయింట్ చేశారు. నేనేం పట్టించుకోలేదు, నాకు రెగ్యులర్గా నేను చేస్తూనే ఉన్నాను. ఫస్ట్ యాక్చువల్గా నాది టెక్నికల్ ఛానల్ చేశాను నేను. టెక్నికల్ యాప్స్, ఏ యాప్స్ వాడాలి, యాప్స్ యొక్క ఉపయోగాలు ఏంటి అనేది అట్లా చేశాను. వర్కౌట్ కాలేదు. బట్ న్యూస్ బేస్డ్ మాత్రం బాగా క్లిక్ అయిన నుంచి ఇది క్లిక్ అయింది కాబట్టి మొత్తం ఇటు వచ్చి ఇదే చేయడం స్టార్ట్ చేశాను అనమాట నేను. కాబట్టి సో మీరు కూడా ఏదైనా చేయాలనుకుంటే స్టార్ట్ చేసేయండి, కాకపోతే నేర్చుకోండి, కొంచెం కొంచెం నేర్చుకొని స్టార్ట్ చేస్తే ఆటోమేటిక్గా అదే వస్తుంది. ఫస్ట్ వీడియో ఎప్పుడు మీకు కూడా పర్ఫెక్ట్ రాదు. చేస్తా ఉంటే చేస్తా ఉంటే 10 వీడియోను, 15 వీడియోను, 20 వీడియోను పర్ఫెక్ట్ వస్తుంది. కాబట్టి కేవలం నేను కూడా ఏంటంటే చాలామంది ఒక యూట్యూబ్ ఛానల్ రన్ చేయాలంటే మీకు కావాల్సింది ఇది అది అని చెప్పి సాకులు చెప్తారు. సాకులు ఏం చెప్పొద్దు, వచ్చిందాన్ని ట్రై చేస్తూనే ఉంటే ఏదో ఒక రోజు మీకు సక్సెస్ అనేది 100% వస్తుంది. సో నేను నెక్స్ట్ వీడియోలో మీకు ఈ ట్యూటోరియల్స్ అన్నీ కూడా మీకు పెట్టి చూపిస్తాను. Thank you, thanks for watching.